2019లో చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష హోదా కానీ అసెంబ్లీకి కానీ రావటానికి తన పనులు తన బాధ్యతగా చేసుకుంటూ వచ్చారనమాట చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 2024లో ఓడిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటానికి ఎన్నో దారుణాలుగా ఆయన సృష్టించుకుంటూ ఇంట్లో కూర్చొని ఉంటున్నారు. కానీ నాకు మైక్ ఇస్తే నేను వస్తా, ప్రతిపక్ష హోదా ఇస్తే నేను వస్తా అన్నట్టుగా ఆయన మాట్లాడటం, ఆయన బిహేవియర్ అట్లా ఉంటుంది. సో దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా శాలిని, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా కూడా తన అసెంబ్లీకి రావడం, తన పనులు తన బాధ్యతగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో ఇప్పుడు 2024లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాక అసెంబ్లీకి రానని సస్యం అంటే సస్యం అన్నట్టు ఉన్నాడనమాట. దీనిపైన మీరు ఏమంటారు సార్?
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అధికారమే పరమావధిగా ఎవరు కూడా ఉండకూడదమ్మా. అధికారం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ప్రజలకి బాధ్యతాయుతంగా పనిచేయటం అనేది ఏ ప్రజాప్రతినిధికైనా ఏ రాజకీయ పార్టీకైనా ఫస్ట్ ఉండాల్సిన లక్షణం అది. అంతే తప్ప నేను అధికారంలో ఉంటే మాత్రమే ప్రజల పట్ల శ్రద్ధ పడతాను, నాకు ప్రతిపక్ష హోదా అయినా కనీసం ఉంటే తప్ప నేను అసెంబ్లీకి రాను అనే పద్ధతి కరెక్ట్ కాదు. ప్రజలు అట్మోస్ట్ ప్రజల యొక్క సంక్షేమం అనేది ఏ పార్టీకైనా సరే ప్రథమ ప్రాధాన్యత అంశంగా ఉండాలి. ఏ క్షణమైనా సరే. తర్వాత ఈ టైం అయితే నేను వెళ్తాను, ఇంకో టైం అయితే రాను అన్నట్టు ఉండకూడదు. ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తికి ఎప్పుడు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెళ్ళాలి. కానీ నేను ప్యాలెస్లో మాత్రమే ఉంటాను, దాన్ని ఏంటమ్మా పబ్జీ మాత్రమే ఆడుకుంటాను, లేకపోతే నేను నా ఇండస్ట్రీస్కి సంబంధించి బిజినెస్లకు సంబంధించిన అంశాలు మాత్రమే నేను చూసుకుంటూ ఉంటాను, ఏదో ప్రజలకు ఏదన్నా ఆపదొస్తే ఒక గంట సేపు అట్లా వచ్చేసి నేను వెళ్ళిపోతాను తప్ప ఆ సమస్య తీరే వరకు నేను అక్కడ ఉంటాం కానీ బాధ్యత పట్టుకుంటానని అవసరం నాకు లేదు, అది ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు చూసుకుంటారనే పద్ధతి కరెక్ట్ కాదు. మొన్న విజయవాడలో అంత ప్రకృతి వైపరీత్యం వచ్చి గతంలో ఎప్పుడూ జరగనంత వరద వస్తే ప్రతిపక్ష నాయకుడిగా తను కూడా విజయవాడ నగరంలోనే ఉండి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఎంత కష్టపడుతున్నాడో, ప్రతిపక్ష నాయకుడిగా మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజాధనంతో ఒక 13 కోట్లు పెట్టి ఒక ప్రహరీ గోడ కూడా కట్టించుకుని తర్వాత విపరీతమైన ప్రజాధనాన్ని తన సొంతానికి ఉపయోగించుకుని చేసిన మనిషి ఒక్కసారిగా ప్రజల అవసరాలకి నాకు ప్రజల కష్టాలకి నాకు సంబంధం లేదన్నట్టుగా వెళ్ళిపోవటం అనేది కొంచెం విచిత్రంగా అనిపించింది. తను ఎప్పుడు తనకు తను చెప్పుకుంటాడు, చంద్రబాబు నాయుడు గారు వయోధికుడు, నేను యువకుడిని అని. యువకుడు అన్నప్పుడు మరి నీ శక్తి సామర్థ్యాలు, ప్రతిభా సామర్థ్యం అంతా చూపించాలి కదా. ఎక్కువసేపు నువ్వు ప్రజలతో ఉండాలి, ప్రజలకు సంబంధించిన అంశాలను పరిష్కరించడంలో నీ వంతు నీ పాత్ర నువ్వు ఉండు. ప్రతిపక్షం అయితే నీకు సహకరిస్తుందా అధికార యంత్రాంగం? నీకు కూడా నువ్వు చెబితే కూడా వింటారు. నువ్వు కూడా ఉండాలి వాళ్ళమ్మటే. నువ్వు అధికారుల్ని నీకు వచ్చిన నీ దృష్టికి వచ్చిన అంశాలను వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకొస్తే వాళ్ళు వాటిని అటెండ్ అవుతారు. అంతేగాని నాకు సంబంధం లేదు, నేను ప్యాలెస్లో ఉంటాను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎట్లాగూ ప్రజలకు అందుబాటులో లేవు, నీ శాసనసభ్యులకు కానీ నీ మంత్రులకు కూడా లేవు. కనీసం అంత వైపరీత్యం జరిగినప్పుడు ప్రకృతి పరంగా ఇంత లక్షలాది మంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరికైనా ఇంట్లో ఉండబుద్ధి లేదు. నిజంగా ప్రజల పట్ల నిజమైన ఆదరణ అభిమానం ఉన్న వ్యక్తులకి అదే అభిమానం చెప్తారు, కడుపులో లేనిదే కావలించుకుంటే వస్తుందా అని. అంటే నేను కేవలం అధికారంలో ఉంటే మాత్రమే నేను ఉంటాను, లేకపోతే అసలు నేను ప్రజా జీవితంలోకి రాను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రజలకి దగ్గరికి వచ్చిన సందర్భం బహు తక్కువ. ఆయన ఒక్కోసారి 10 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వెళ్ళేవాడు. ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కువసేపు ప్రజల్లో ఉండటానికి ఇష్టపడతారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తను ఎప్పుడు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా తను జీవితంలో ఎక్కువ భాగం ప్రజలతోనే ఉన్నాడు. ఆ మాట భువనేశ్వర్ గారు చెప్పారు, ఇంట్లో ఎవరైనా చెప్తున్నారు. అసలు ఆయన ఎప్పుడు కూడా ఈవెన్ రాత్రిపూట ఏ 3ంటికి మెలకు వచ్చినా కూడా ప్రజలకు సంబంధించిన అంశాలకు సంబంధించిన కంప్యూటర్ మీద విషయ సేకరణ చేసుకోవటం, దానికి స్కీమింగ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా వర్కౌట్ చేసుకుంటారండి. అది అలవాటుగా రమ్మంటే రాదు, అది స్వతహాగా మనిషిలో ఉండాలి ఆ శ్రద్ధ అనేది. ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన మొన్న ఓడిపోయిన తర్వాత నాకు ప్రతిపక్ష హోదా రాలేదని తెగ మదన పడిపోయాడు. కోర్టులకు కూడా వెళ్ళాడు, స్పీకర్ గారికి లెటర్ రాశాడు, గవర్నర్ గారికి రాశాడు, సెంట్రల్ గవర్నమెంట్కి రాశాడు, ఎన్ని రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయో అన్ని రాజ్యాంగ వ్యవస్థలకి రాశాడు. అసలు ఎప్పుడైనా అధికారం అనేది ప్రజలు ఇస్తారు. అలాగే ప్రతిపక్ష హోదా అనేది కూడా ప్రజలు మనకేసే ఓట్లను బట్టి మనకు వచ్చే సీట్లను బట్టి ఇస్తారు. 10వ వంతు లేకపోతే కనుక సీట్లలో ప్రతిపక్ష హోదా రాదు, అది ఆయన తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ గతంలో శాసనసభలో ఒకసారి నేను కనుక ఒక 3 శాసనసభ్యుల్ని నీ నుంచి కనుక తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని హేళనగా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి ఒక తండ్రి వయసు, వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఆయన సమవయస్కులు, ఒకేసారి శాసనసభకి ఎన్నికైన వ్యక్తులు, ఒకేసారి యూత్ కాంగ్రెస్లో కూడా అప్పుడు పనిచేసిన వ్యక్తులు. అలాంటి పెద్ద వయసు ఆయన కూడా పట్టుకుని ఆ విధంగా మాట్లాడావు. సరే, ఇవాళ నీకు రాకపోయినా కూడా ఇప్పుడున్న స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రతిపక్ష హోదా లేదని ఆయన అప్పటికే రాగాలు మొదలుపెట్టాడు, నేను శాసనసభకు రానని. మీరు అలాంటివి పెట్టుకోవద్దు, మీ ప్రతిపక్ష హోదా లేకపోయినా నేను మీరు ప్రజల కోసం మాట్లాడే సమయంలో మీకు తగినంత సమయం కేటాయిస్తాను, మైక్ ఇస్తాము, తర్వాత మీకు ప్రతిపక్ష హోదాకి సంబంధించినటువంటి ఆదరణ మీ గౌరవం అభిమానంతో ఉంటామని చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన ముద్దుగా అందుకుని పుచ్చుకోవాలి. ఏదో సామెత చెప్తారు, ముద్దు వచ్చినప్పుడే సంకెక్కాలని, తర్వాత ముద్దు వస్తామో లేదో తెలీదు. అట్లా ఆ పెద్ద అవకాశం ఆయన చెప్పినప్పుడు ఆయన తప్పు ఈయనలాగా మాట తప్పటం మడం తిప్పటం ఉండదు కదా. ఆయన కనుక మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఈయనకి మైకు ఇచ్చేవాడు, మర్యాద ఇచ్చేవాడు, ఎవరన్నా ఇతర సభ్యులు ఆయన హేళనగా మాట్లాడినా వారించేవాడు. కానీ ఆయన పాటించలా. తన అధికారంలో ఉన్నప్పుడు ఆయనకున్నాయి 151 స్థానాలు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 23 స్థానాలు ఉన్నా కూడా మేము కనుక నిలబడితే మీరు ఎంత అని బెదిరించాడు ఆయన్ని. అంటే ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంది. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని స్థానాలు ఉన్నాయో శాసనసభలో అందులో సగం కూడా లేవు. అప్పుడు ఈయనకి 151 స్థానాలు ఉంటే ఇవాళ 164 స్థానాలు ఉన్నాయి కూటమి ప్రభుత్వానికి. దీంతో ఈయనకు ఒక అభద్రతా భావం, ఒక అవమానకరమైన పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా నన్ను ఇలాగే మాట్లాడితే శాసనసభలో నేను ఎలా తట్టుకుంటాను, నాకు అవమానం ప్రజల ముందు, కాబట్టి నేను ఏదో ఒక పేచీ పెట్టుకుని శాసనసభకు రానని తప్పించుకోవాలనుకుంటున్నాడు. కానీ ఆయన ఇలాంటి పేచీలు సృష్టించుకోవటం ద్వారా ఆయన ప్రజలను అవమానిస్తున్నాడు. నిన్ను ప్రతిపక్ష నాయకుడు హోదాలో కూర్చోమన్నారు, ప్రతిపక్ష స్థానంలో నాయకుడిగా కాదు, ఆ స్థానంలో కూర్చో, నువ్వు ఒక కాంగ్రెస్ పక్ష నాయకుడు, నువ్వు తప్ప వేరే పార్టీ లేదు అక్కడ. అలాంటప్పుడు నువ్వు అధికార పక్షం ఒక్కటే ఉన్నప్పుడు ప్రతిపక్షంగా నువ్వు ఉండి వాళ్ళు ఏదైనా తప్పులు చేసినప్పుడు పట్టుకోవాల్సిన బాధ్యత, సరిచేయాల్సిన బాధ్యత, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత, ప్రజా సమస్యల్ని శాసనసభలో ప్రతిబింబించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీగా నీకు 11 స్థానాలు ఉన్నప్పటికీ కూడా ఉంది. కానీ నేను మాక్ అసెంబ్లీ నిర్వహించుకుంటాను నా తాడేపల్లి ప్యాలెస్లో అంటే, తాడేపల్లి ప్యాలెస్లో నువ్వు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన సెట్టింగ్ ఏర్పాటు చేసుకోగలుగుతావేమో కానీ ఒక శాసనసభని సృష్టించుకోలేవు. దాన్ని శాసనసభ అనరు. నువ్వు ఒక మాక్ అసెంబ్లీ అని అన్నా కూడా దానికి ఆ పవిత్రత రాదు, ఆ రాజ్యాంగ గుర్తింపు రాదు. దానికి ఒక రాజ్యాంగ వ్యవస్థ అది, దానికి ఒక పవిత్రత ఉంది, స్పీకర్ స్థానానికి ఒక గౌరవం ఉంది. అలాగే ఒక శాసనసభ్యుడిగా నువ్వు శాసనసభలో కూర్చున్న దానికి ఒక విలువ ఉంది. అంతేగాని నువ్వు అదే కుర్చీలే వేసుకోవచ్చు నీ ఇంట్లో, అది శాసనసభ అనరు కదా. అది ఆయన గుర్తించాలి. నేను వెంకటేశ్వర స్వామి సెట్టింగే వేసుకుని నేను ఇక్కడ ఒక కార్యక్రమం నిర్వహించా కాబట్టి, అలాగే సచివాలయం సెట్టింగ్ వేసుకుని ఇక్కడి నుంచే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టా కాబట్టి నేను శాసనసభను కూడా ఇంట్లోనే పెట్టుకుంటానంటే అది ఆయన మూర్ఖత్వం అనాలా, అమాయకత్వం అనాలా, ఇంకా ఏమనాలనేది మనం చెప్పలేము. ప్రజల పట్ల అంత సులకన భావం, శాసనసభ పట్ల అంత సులకన భావం అంటే నీ ఇంట్లో ఒక 11 కుర్చీలు వేసేసుకుని నువ్వే అసెంబ్లీ అయిపోయిందని అంటే ప్రజలు దానికి ఏమన్నా నమ్ముతారా, లేకపోతే వ్యవస్థ ఏమన్నా గుర్తిస్తుందా?
ఇటువంటిది ఎప్పుడన్నా ఎక్కడన్నా జరిగిందా? ఇప్పుడు ఇవాళకి 1947లో స్వాతంత్రం వచ్చింది, 50 నుంచి ఇవన్నీ కూడా రాజ్యాంగపరమైనటువంటి వ్యవస్థలు ఏర్పాటు అయిపోయినాయి. శాసనసభలు, పార్లమెంటు, లోక్సభ ఇవన్నీ కూడా. ఎవరన్నా ఇటువంటి ఆలోచన చేశారా? ప్రజల తీర్పుని అపహాస్యం చేసినట్టుగా ఉంది ఆయన చేస్తున్న పని. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మరి ఆయన ఏ ముఖం పెట్టుకుని ప్రజల ముందుకెళ్తాడు? గతంలో నిన్ను 11 స్థానాలు ఇచ్చినప్పుడు శాసనసభకే వెళ్ళటానికి నీకు ధైర్యం, మానసిక ధైర్యం చాలలేదంటే ఇక నువ్వు ప్రజా జీవితంలో పనికిరావని తీర్పు ప్రజలకు అర్థమవుతుంది. అటువంటి తీర్పే ఇస్తారు. అసలు నీ పార్టీయే ప్రజా జీవితంలో ఉండటానికి, అధికారంలో కానీ లేక శాసనసభలో ప్రాతినిధ్యం వహించడానికి కానీ మీకు అర్హత లేదనే తీర్పిస్తే ఇవ్వాల్సే వస్తుంది. అటువంటి అవమానం కూడా ఆయన ఎదుర్కొంటాడు. అసలు ఆయనకి నిజంగా పార్టీ నడిపే ఉద్దేశం ఉంటే ఇటువంటి పిచ్చి ఆలోచనలు చేయడు.
అదే సార్, ఇప్పుడు ఇంక ఇంట్లోనే పెట్టుకొని అసెంబ్లీ నడిపిస్తాడా? అసలు అసెంబ్లీకి వస్తాడా? ఛాన్స్ ఉందా అసలు ఆయనకు వచ్చే ఛాన్స్?
వస్తాడని అయితే నేను అనుకోవట్లేదమ్మా. ఎందుకంటే ఆయన ఈ పబ్జీ ఆడుకుంటా కాలక్షేపం చేస్తాడు కానీ ఈ 11 స్థానాలు పెట్టుకెళ్ళి రేపు ఎవరో ఒకళ్ళు, ఇప్పుడు గతంలో నువ్వు మాట్లాడినప్పుడు అలాంటి భావ ప్రకటన స్వేచ్ఛ అవతల పార్టీ సభ్యులకు కూడా ఉంటుంది కదా. గతంలో మరి నువ్వు ఈ విధంగా అవమానకరంగా మాట్లాడావు కదా, ఇవాళ నువ్వు 11 మంది ఉన్నావు, మేము 164 మంది ఉన్నాము, నువ్వు అబద్ధాలు మాటలు ఇట్లా మాట్లాడితే ఎలా ఉంటుందని అని అడుగుతారు కదా. ఈయన బాధ్యతతో వ్యవహరిస్తే అదొక రకము, బాధ్యత తప్పి ఇప్పుడు 36 మంది రాజకీయ హత్యలు జరిగినాయి, కొన్ని వందల ఇవి జరిగినాయి, అరెస్టులు జరిగినాయి అని చెబుతున్నాడు కదా సోషల్ మీడియాకి సంబంధించిన సోషల్ పోస్టింగ్లు. ఇలాంటి అబద్ధపు మాటలు రేపు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు కూడా ఖండిస్తారు. ఖండించే సందర్భంలో గతంలో నువ్వు మాట్లాడిన మాటలను ప్రస్తావించే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది కదా. నువ్వు సభలో లేని వ్యక్తుల గురించి కూడా అవమానకరంగా మాట్లాడిచ్చాడు ఆయన దగ్గరుండి. అసలు సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడటం అనేది పార్లమెంటరీ సాంప్రదాయమే కాదు, అది ఒక అరాచకవాదం. అటువంటి అరాచకవాదాన్ని ప్రోత్సహించిన వ్యక్తి మరి రేపు ఈ 10-11 మంది సీట్లతో ఉంటాడని అయితే నేను శాసనసభలో అనుకోవట్లేదమ్మా.
Thank you.
Thank you Shalini, మన వీక్షకులు కూడా.